ఏదైనా సాధించాలనే తపన ఉంటే చాలు, జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. చేస్తున్న పనికి సృజనాత్మకత, ఆధునికత జోడిస్తే ఏ రంగంలోనైనా అద్భుతాలు చెయ్యొచ్చని నిరూపిస్తున్నాడా యువకుడు. వ్యాపారానికి సేవాగుణం జతచేసి 10 మందికి సహాయం చేస్తూ ప్రశంసలు అందుకుంటున్నాడు. మగువలు మెచ్చే ఆభరణాలను వినూత్న డిజైన్లతో అబ్బురపరిచేలా సరికొత్తగా తయారు చేస్తున్నాడు. అతడి వ్యాపారాభివృద్ధికి మెచ్చి పలు జాతీయ, అంతర్జాతీయ సంస్థలు అవార్డులతో సత్కరించాయి. మరి ఆ బిజినెస్ ట్రిక్స్ ఏంటో మనము చూద్దామా?
నమ్మకమే పెట్టుబడిగా సేవాభావాన్ని అలవర్చుకున్న ఈ యువకుడు జీవిత భాగస్వామితో కలిసి వ్యాపారంలో రాణిస్తూ శభాష్ అనిపించుకుంటున్నాడు. మారుమూల గ్రామం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి మహానగరంలో వ్యాపారాన్ని విస్తరించి నేటి తరానికి మేటిగా నిలబడ్డాడు. వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జిస్తూనే సేవాభావంతో ప్రజలకు ఉచితంగా అధునాతన హోమియో వైద్యం అందిస్తున్నాడు. ఆభరణాల్లో వజ్రాలను పొదగడంలో నిత్యం బిజీగా ఉండే ఈ యువకుడి పేరు వెంకట భానుప్రకాష్ జాస్తి. కృష్ణా జిల్లా కేసరపల్లికి చెందిన పద్మశేఖర్ రాణి దంపతుల కుమారుడు. చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండడంతో తల్లిదండ్రులు కూడా ఆ దిశగా ప్రోత్సహించారు. మంచి వ్యాపారవేత్త, సమాజ సేవకుడిగా రాణిస్తున్న తండ్రి ప్రేరణతో అదే రంగంలో ఆసక్తి పెంచుకున్నాడు. ఎలాగైనా తాను కూడా పేరొందిన వ్యాపారవేత్తగా ఎదగాలని లక్ష్యం పెట్టుకుని ముందుకు సాగుతున్నాడు. పెళ్లికి నగలు కొనేందుకు బంగారు షాపుకు వెళ్లగా అక్కడ పలుచోట్ల నాణ్యత లేని ఆకట్టుకోని ఆభరణాలు చూసి అసంతృప్తికి లోనయ్యాడు యువకుడు. తమ ప్రాంతవాసులకు నాణ్యమైన, నమ్మకమైన, అధునాతన రీతిలో నగలను అందుబాటు ధరల్లోకి తీసుకురావాలని భావించాడు. తానే సొంతంగా తయారు చేసి వ్యాపారాన్ని ప్రారంభించాలని సంకల్పించాడు. Indian Institute of Management and టెక్నాలజీలో జెమాలజీ కోర్సులో చేరాడు. వజ్రాలతో అద్భుతమైన నగలు ఎలా చేయాలో పట్టు సాధించాడు. అలాగే మార్కెటింగ్పై మెలకువలు నేర్చుకున్నాడు.
యాక్చువల్లీ మా ఓన్ జ్యువెలరీని నేను నా వైఫ్ కలిసి మా ఫస్ట్ జ్యువెలరీ డిజైన్ చేసుకున్నాము. సో మా వెడ్డింగ్ జ్యువెలరీయే మేము ఫస్ట్ డిజైన్ చేసుకున్నది. అసలు దీని మీద ఇంట్రెస్ట్ స్టార్ట్ అవ్వడానికి రీజన్ అనమాట. పర్చేస్ చేద్దామని చాలా చోట్లకి వెళ్ళటం, చాలా చాలా రీసెర్చ్ చేయటం, ట్రాన్స్పరెన్సీ లేదు అని అనిపించిందండి. సో ఇది మన వాళ్ళందరికీ కూడా ఎందుకు మంచి క్వాలిటీ ప్రొవైడ్ చేయకూడదు, మంచి ప్రైస్లో కూడా ఎందుకు ఇవ్వకూడదు అనే థాట్తో యాక్చువల్లీ స్టార్ట్ చేశామండి. సో ఎంబీఏ వచ్చేసి నేను ఐఎంటీ దుబాయ్లో చేశాను. అండ్ దాంతోపాటు ప్యారలల్గా కూడా నేను జెమాలజీ చేయటం జరిగింది. రెగ్యులర్గా వాటిని చూస్తూ ఉంటేనే మనం దాంట్లో బలపడగలుగుతాము. సో ఏ మైన్లో బెస్ట్ డైమండ్స్ వస్తాయి, సో వాళ్ళ దగ్గర నుంచి ఎలా సోర్స్ చేసుకోవాలి అంటే సోర్స్ వెళ్ళటం వల్ల ఏంటంటే ప్రైస్ అడ్వాంటేజ్ అండ్ క్వాలిటీ కూడా, అంటే కమాండ్ ఉండేదండి. సో దాన్ని మన జ్యువెలరీలోకి చేయటం.
సో ఇనీషియల్గా ఆ స్ట్రీమ్ లైన్, ఆ స్ట్రక్చర్ అంతా కూడా నేను ఫ్రేమ్ చేసుకున్నాను.
ఫ్యాషన్ డిజైనర్ అయిన తన భార్యను వినూత్న పద్ధతిలో మోడళ్లు తయారు చేసేలా ప్రోత్సహించాడు. అబ్బురపరిచే డిజైన్లకు తన అనుభవాన్ని జోడించి అద్భుతమైన వజ్రాభరణాలను రూపొందించాడు. తొలుత విజయవాడలో చిన్నపాటి దుకాణం ప్రారంభించి నాణ్యత, నమ్మకం కలగలిపి వ్యాపారం చేయడంతో అనతి కాలంలోనే మంచి అభివృద్ధి చెందిందని వివరించాడు. ఎక్స్క్లూజివ్ డిజైన్లతో వజ్రాభరణాలు తయారు చేశాడు ఈ యువకుడు. ఇతని ప్రతిభకు మెచ్చిన పలు జాతీయ, అంతర్జాతీయ సంస్థలు పలు అవార్డులను బహుకరించాయి. ముంబైలోని German Jewelleries Export Promotion Council రెండుసార్లు బెస్ట్ డైమండ్ జ్యువెలరీ డిజైనర్ అవార్డును ప్రదానం చేసింది. South India Jewellery Council best diamond jewellery designer అవార్డుతో సత్కరించింది. బెజవాడలోని షోరూంకు ఏపీలోనే బెస్ట్ జ్యువెలరీ స్టోర్ అవార్డును టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకటించిందని చెబుతున్నాడు ఈ యువకుడు.
సో ఈ ఇయర్ మాకు ఐజే అవార్డ్స్లో we got best ambience award కూడా. So we're very proud of it and ఇండియాలోనే one of the prestigious award and it's they nominate only the best అండి. It's something very proud to say of. Consistency and discipline is the most important thing అండి. ఆ డిసిప్లిన్ ఓరియంటెడ్గా కన్సిస్టెంట్గా పని చేయడానికి కష్టపడతా ఉంటాము. Any idea, any kind of business ఏది మనం చూస్ చేసుకున్నా అంటే మధ్యలో without giving up and compromise అవ్వకుండా డిసిప్లిన్గా కన్సిస్టెంట్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తే success will be on our doorstep అండి. యూత్ అందరికీ కూడా నేను చెప్పేది అదే, మీరు ఏ వర్క్ చూస్ చేసుకున్నా కూడా 100% ఎఫర్ట్ పెట్టి డిసిప్లిన్తో కన్సిస్టెంట్గా క్వాలిటీ కనుక మనం మెయింటైన్ చేసి సర్వీస్ ఓరియంటెడ్గా ఉండగలిగితే కస్టమర్ అంటే మనని వదిలి ఇంకో చోటకి వెళ్ళరండి. కన్సిస్టెంట్గా మనం కస్టమర్కి సర్వీస్ అందిస్తాము, అంత కన్సిస్టెంట్గా కస్టమర్ మనతో లాయల్గా ఉంటారు.
సమాజానికి ఎంతో కొంత సాయం చేయాలని తండ్రి వారసత్వాన్ని తీసుకున్నాడు ఈ యువకుడు. తనకొచ్చిన లాభాలతో సేవా కార్యక్రమాలను విస్తరిస్తూ అందరి మన్ననలు పొందుతున్నాడు. తన వాణిజ్య దుకాణం పక్కనే హోమియోపతి ఆసుపత్రిని నెలకొల్పి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నాడు. చిన్న వయసులో కుమారుడు మేటి వ్యాపారవేత్తగా అవార్డులు అందుకోవడం ఎంతో గర్వంగా ఉందని చెబుతున్నాడు భానుప్రకాష్ తండ్రి అనంత పద్మశేఖర్.
మా స్టోర్లో అంటే ప్రతి పండగ సెలబ్రేట్ చేసుకుంటామండి. ఏ కైండ్ ఆఫ్ సపోర్ట్ కావాలన్నా కూడా మేము మా ఫర్మ్ త్రూ ఇవ్వటం జరిగింది. Company through free homeo clinic ఒకటి రన్ చేస్తున్నామండి ప్రజెంట్. మెడికేషన్ కూడా మనమే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నామండి. అంటే వాళ్ళకున్న మెడికల్ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అవటానికి చాలా హెల్ప్ అవుతుందండి. అంటే 100+ patients every day clinic visit చేస్తున్నారు.
పిల్లలు ఒక లైన్ ఎంచుకోవటం, దానికి తగ్గట్టుగా వాళ్ళు మౌల్డ్ అవ్వటం, సక్సెస్ఫుల్గా దాన్ని నిర్వహించడం అనేది పేరెంట్స్కి అంతకు మించిన సంతోషం ఉండదు కదండి. అట్లా తను ఒక లైన్ ఎంచుకుని ఆ లైన్కి కావాల్సిన విధంగా తను మౌల్డ్ అయ్యి కావాల్సిన నాలెడ్జ్ని గెయిన్ చేయటం కానివ్వండి, అంటే కస్టమర్తో రిలేషన్ ఏర్పాటు చేసుకోవటం కానివ్వండి, క్వాలిటీ మీద ఫోకస్ చేయటం కానివ్వండి, అంటే ఏ రకంగా చూసినా కూడా ఈ పీస్ నా దగ్గర మాత్రమే ఉండాలి, ఇంకెక్కడా ఉండకూడదు, డిఫరెంట్గా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ కింద తను తయారవటం చాలా సంతోషంగా ఉంటుంది.
నగల కోసం వేరే ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే వజ్రాభరణాలు దొరకడం చాలా సంతోషంగా ఉందని చెబుతున్నారు విక్రయదారులు. ఇక్కడ పనిచేసే వారిని సొంత కుటుంబ సభ్యులుగా భావించి అన్ని విషయాల్లో యాజమాన్యం ప్రోత్సహిస్తుందని చెబుతున్నారు సిబ్బంది.
మేము వేరే ప్లేసెస్కి వెళ్లకుండా విజయవాడలోనే మాకు ఇలాంటివన్నీ దొరుకుతున్నందుకు హ్యాపీగా ఉంది. అందుకని వేరే ఎక్కడికి వెళ్లకుండా విజయవాడలో ఇవన్నీ చాలా బెటర్గా అనిపించింది.
ఇటు డైమండ్ క్వాలిటీ అవని, షైనింగ్ అవనివ్వండి, అన్నీ బాగుంటాయి. ఇక్కడ ఉన్న డిజైన్స్ బయట ఎక్కడా దొరకవండి. అలా ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అప్డేటెడ్ మోడల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ.
సంస్కృతి సాంప్రదాయాల పరంగా చూస్తే అన్ని పండుగలు ఏ పండుగ కూడా వదలకుండా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం ఇక్కడే అన్నమాట. ఫ్రీ సర్వీస్ అనేది చేస్తారు. మా ఫ్యామిలీస్ అందరం కూడా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటాము. మెడిసిన్ అనేది ఫ్రీగా మాకే కాదు బయట అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది అనమాట.
పని చేస్తున్నాం అన్న ఫీలింగ్ లేకుండా ఇంట్లో ఉన్న వాతావరణం అనేది మాకు ఉంటుందన్నమాట. అండ్ అలాగే మనకి ఫ్రీ హోమియో సర్వీస్ కూడా ఉందన్నమాట. మేము మెడిసిన్ కూడా అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక విధంగా సహాయపడాలి అన్న ఉద్దేశంతో ఫ్రీ హోమియో కూడా కండక్ట్ చేస్తున్నాము.
భవిష్యత్తులో వ్యాపార రంగాన్ని అభివృద్ధి చేయడంతో పాటు సమాజ సేవను ప్రజలకు మరింత చేరువ చేయడమే తన లక్ష్యమంటున్నాడు భానుప్రకాష్.